సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట అరవై మూడు. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: జగతి నరజన్మం తస్మిన్ వైదుష్యం తత్ర సత్కవితా కవితాయాం పరిణామో దుష్ప్రాప్య పుణ్యహీనేన దుష్ప్రాప్య పుణ్యహీనేన. భావం: జగత్తులో మనిషి జన్మ దుర్లభమైనది. అందులో విద్వత్శక్తి, అందులో అత్యుత్తమమ కవనశక్తి, కవితల్లో కూడా ప్రాముఖ్యత, ఇవన్నీ పుణ్యహీనులకు దొరకవు. మహిని దుర్లభమైనది మనిషి జన్మ, అందులోను విద్వత్శక్తి అమరియుంట, అందు కవన శక్తియు అందు అధిక గరిమా, ఎవ్విధిని దొరకవు పుణ్యహీనులకివి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.